అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా నెక్కి నేను ఇప్పుడు రాసి చూపిస్తాను. నేను ఇప్పుడు రాసేది అబ్బాయికి. చాలామంది కూడా అమ్మాయి నెక్ నల్లగా ఉంది దానికే రాసి చూపిస్తామంటారు. జెన్యూన్ రివ్యూ ఇవ్వాలండి, ఎందుకంటే మీరు కూడా రాసుకోవాలి కాబట్టి. అందుకని నేను ఇప్పుడు అబ్బాయికి మాత్రమే రాసి చూపిస్తున్నాను. నల్లగా ఉంది చూసారా, మెడ ఎంత నల్లగా ఉందంటే నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా నల్లగా ఉంది. అలా ఉంటే అంటే ఫేస్ తెల్లగా ఉండి మిగిలిన బాడీ హ్యాండ్స్ కూడా తెల్లగా ఉండి నెక్ నల్లగా ఉంది, అది చూడటానికి అంత బాగోదు. కాలర్ షర్ట్ వేసుకుంటే బాగానే ఉంటుందేమో కానీ ఎదురు వైపు కూడా కనిపించేస్తుందండి, అది బాగోదు. నేను ఇప్పుడు ఇది మీకు లైవ్లోనే రుద్ది తెల్లగా ఎలా వచ్చింది, ఏమేమి వేసాను అన్నది మీకు చూపిస్తాను చూడండి. మీరు నమ్మితే ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది, ఎందుకంటే నేను మీకు రుద్ది చూపిస్తున్నాను కాబట్టి. నేను ఒక చెంబు నీళ్ళు తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఇందులో వేస్తుంది పుదీనా ఆకులు నేను వేస్తున్నాను. ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులు తీసుకొని వేసాను. పుదీనా ఆకుల వల్ల మన డార్క్నెస్ అన్నది చాలా వరకు కూడా రిమూవ్ అయిపోతుంది. చాలామందికి తెలీదు అసలు అది. ఒకసారి ఇప్పుడు నేను వేసినవి ట్రై చేసి చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఎంత ఫేర్గా ఉంటారో మీకే తెలుస్తుంది. నేను ఇప్పుడు వేస్తుంది బంగాళదుంప. బంగాళదుంప పైన ఉన్న పొట్టు ఏం తీయకుండా కడిగి తీసుకొని వచ్చి ముక్కలు కట్ చేసి వేసేసుకోవడమే, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే మనం ఇవి ఉడికించుకుంటున్నాం కాబట్టి పైన పొట్టు తీయనవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది పుదీనా, బంగాళదుంప వేసాను కదా. వేసిన తర్వాత మీకు రిజల్ట్ రావాలి, ఖచ్చితంగా వచ్చి తీరాలి అనుకుంటే చూసి వెళ్ళిపోకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసి వెళ్ళిపోయినంత మాత్రాన మీకు వస్తుందా ఓకే అనిపించవచ్చు, కానీ ట్రై చేస్తేనే కదా కరెక్ట్ బాగా వచ్చింది మనకు కూడా అని అనిపిస్తుంది మీకు. అందుకని చూసి వెళ్ళిపోకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు వేసింది స్టోర్ బియ్యం వేశాను. స్టోర్ బియ్యం ఒక గుప్పెడు బియ్యం మాత్రమే వేసుకున్నాను. స్టోర్ బియ్యం అయితే మాత్రం నేను కడగలేదండి, కడగకుండానే ఒక గుప్పెడు తీసుకొని వేసేసాను. మామూలు బియ్యం కన్నా స్టోర్ బియ్యం వల్ల రిజల్ట్ చాలా బాగా వచ్చింది, అందుకనే నేను అది వేసుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయ ఒక కాయ తీసుకోండి. ఒక కాయ తీసుకొని సగం కట్ చేయండి. సగం కట్ చేసిన కాయ మాత్రమే ముక్కలు చేసి ఇందులో వేయండి. ఇంకొక సగం బద్ద పక్కన పెట్టుకోండి, కాయ మొత్తం ఇందులో వేయొద్దు. ఇప్పుడు బాగా ఉడకనివ్వండి. చెంబు నీళ్లు కాస్త ఉడికిపోవాలి. అలా ఎలా ఉడికిపోవాలి అంటే కలర్ మనకి చేంజ్ అయిపోతుంది, ఆకుల కలరు, అలాగే అన్నం ఉడికిపోతుంది, మనకు తెలిసిపోద్ది. నీళ్ళు బాగా ఇంకిపోయేంత వరకు కూడా మీరు అది ఉంచండి, చల్లార పెట్టుకోండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి.
ఇప్పుడు నేను కూడా మిక్సీలో వేస్తున్నాను. చాలా పవర్ఫుల్. మీకు ఇంతవరకు ఇలాంటివి ఇంగ్రీడియంట్స్తో మీరు ఏ వీడియో దయచేసి చూసి ఉండకపోవచ్చని అనుకుంటున్నాను. కామెంట్ చేయండి మీరు చూసి ఉంటే ఇంకెక్కడైనా. నాకు తెలిసి నేనే ట్రై చేసుకున్నాను, ఇది నా ఓన్ది కాబట్టి నేను మీకు ఇంత చక్కగా చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు నేను తీసుకుంది పుల్లటి పెరుగు. ఎంత పుల్లగా ఉంటే అంత మంచి రిజల్ట్ వస్తుంది. పెరుగు పుల్లగా ఉండాలి. నేను 2 రోజులు పెరుగు తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు నేను వేసాను కదా, పెద్ద స్పూన్ నిండా ఒక 3-4 స్పూన్లు వేసాను. అది వేసిన తర్వాత శనగపిండి ఒక స్పూన్ నిండా వేసుకుంటున్నాను. శనగపిండి పెరుగు వల్ల నలుపు చాలా బాగా ఇరిగిపోతుంది. అలాగే అక్కడ ఏమైనా మనకి నల్ల నల్ల మచ్చలు ఉన్నా కానీ పోతాయి, పూర్తిగా తొలగిపోతాయి. అందుకని నేను పెరుగు శనగపిండి వేసుకొని మిక్సీ పట్టి తీసుకొచ్చాను. నీళ్ళు మాత్రం ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయొద్దు. ఇలా మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మెడ ఉంది చూసారా, ఈ మెడకే నేను ఇప్పుడు రాస్తున్నాను. ఈ మెడకి మనం సోప్తో ఎంత రుద్దినా కానీ పోదు. ఎందుకంటే వాళ్ళు గడ్డం పెంచుకుంటారు కాబట్టి వాళ్ళకి మనం ఎంత చేసినా కానీ, అంటే సోప్తో ఎంత చేసినా కానీ అది అలానే ఉండిపోతుంది. దానివల్ల అసలు యూజ్ అవ్వదు. నేను ఇప్పుడు వేసిన ఈ ప్యాక్ వల్ల చాలా మంచి పర్ఫెక్ట్ రిజల్ట్ వచ్చింది. నేను ఇప్పుడు వేసి చూపిస్తాను. కానీ మీరు వేసుకునేటప్పుడు కూడా ముందు మీరు ఏం చేస్తారంటే బనీన్ కానీ షర్ట్ కానీ ఉంటే తీసేసేయండి ఆ వ్యక్తిది. తీసేస్తే మీకు కూడా ఫ్రీగా ఉంటుందన్నమాట. రుద్దాలి కదా, అవి అడ్డు వస్తూ ఉంటాయి. ఇప్పుడు చక్కగా మొత్తం మెడంతా కూడా ఎదురు వైపు భాగం వెనక వైపు భాగం రెండు మీరు చక్కగా పూసేసేయండి. ఫుల్గా ఒత్తుగా చాలా మందంగా మీరు అద్దేసేయండి. ఉన్నది మొత్తం రాసేసేయండి చక్కగా. రాసిన తర్వాత అరగంట సేపు వాళ్ళని అలానే కూర్చోమనండి, కదలకుండా. కదిలినా అంటే ఫ్యాన్ కిందే కూర్చుంటారు, వాళ్ళేం పనిచేయరు కాబట్టి ఫ్యాన్ కిందే కూర్చుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే మనం నీళ్లు పోయలేదు కదా, పెరుగు మాత్రమే వేసాం కాబట్టి కిందకి కూడా జారిపోదు, అది ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు అరగంట వరకు అలా కదలకుండా కూర్చోమని చెప్పండి. ఫుల్గా రాసేసేయండి. రాసిన తర్వాత ఇప్పుడు అరగంట తర్వాత మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు జస్ట్ అరగంట అయింది చూసారా, గట్టిపడింది కొద్దిగా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే చక్కగా మునివేళ్లతో ఆ మర్దన చేసేది కూడా చాలా చాలా డిఫరెంట్గా చేయాలండి. ఇప్పుడు నేను మర్దన చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ చాలా స్మూత్గా నెమ్మదిగా, ఒకేసారి హార్ష్గా చేయకుండా నెమ్మదిగా స్మూత్గా చేసుకుంటూ రావాలి. మనం రాసిన ఆ మెడ చుట్టూరు కూడా మెల్లిగా తిప్పుతూ చేయండి. ఆ తర్వాత కొద్ది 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 కొద్దిగా స్పీడ్ పెంచండి.
ఆ స్పీడ్ పెంచే విధంలోనే మీరేం చేస్తారంటే రెండు చేతులు పెట్టి కూడా మీరు రుద్దాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక చేత్తోనే మసాజ్ చేసి తర్వాత రెండు చేతులతో కూడా మునివేలతో రుద్దుతూనే ఉండాలి. మనం ఎంత బాగా మసాజ్ చేస్తూ రుద్దితే అంత మురికి బయటకు వస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా నేను రుద్దుతున్నాను చూడండి, మురికి కనిపిస్తుంది కదండి మీకు నల్లగా. ఇందాక రాసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చూడండి నల్లగా వస్తుంది మురికి బాగా బయటికి. ఇప్పుడు నేను అందుకనే చాలా గట్టిగా, ఇప్పుడు ఇంకా స్పీడ్ పెంచేసేయండి, చాలా గట్టిగా రుద్దండి రెండు చేతులతో కూడా. ఈ విధంగా రుద్దిన తర్వాత మీరు పూర్తిగా ఎదురు కూడా రుద్దేసిన తర్వాత ఒక బద్ద మీకు నిమ్మకాయ ఒకటే వేసుకున్నాం ఇందాక మనం, గుర్తుంది కదండి. ఇప్పుడు ఇంకొకటి ఉంది కదా మనకి నిమ్మకాయ, అది తీసుకోండి. అది తీసుకొని ఆ నిమ్మకాయ రసం పిండి, అంటే మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పిండుతూ రుద్దుతూ ఉండండి. కొద్ది కొద్దిగా రసం పిండుతూ మళ్ళీ రుద్దుతూ ఉండండి. అలా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా రుద్దుతూ పిండుతూ స్పీడ్ పెంచండి. గట్టిగా రుద్దితే ఆ నలుపు అన్నది విరుగుతుంది, విరిగి అక్కడ కలర్ ఇంప్రూవ్మెంట్ మీకు వస్తుంది. ఆ తర్వాత ఈ నిమ్మ రసం అంతా మనం పిండేసుకుని వేసిన తర్వాత ఇంకా ఉంటుంది నిమ్మరసంలో, నిమ్మబద్దలో. అప్పుడు మీరేం చేస్తారంటే శనగపిండి తీసుకొని దాని మీద కొద్దిగా వేసి శనగపిండితో ఇప్పుడు మర్దన చేసినట్టుగా నిమ్మకాయ మీద శనగపిండి వేసి రుద్దండి. రుద్ది బాగా ఎంత బాగా రుద్దితే అంత బాగా కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇది మాత్రం పక్కా అండి. వ్యూస్ కోసం చెప్పడం, ఏదో ఒకటి వీడియో చేసి పెట్టేస్తే అయిపోయిద్ది అలా చెప్పడం ఏం లేదండి. నేను వీడియో పెడితే జెన్యూన్గా ఉంటేనే పెడతాను, లేకపోతే అస్సలు పెట్టను నేను. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, శనగపిండి నిమ్మరసం మీద వేసి నిమ్మ తొక్క మీద వేసి అది కూడా రుద్దేసేయండి. బాగా గట్టిగా రుద్దుకోండి. ఇప్పుడు ఇంకా మీ ఓపిక, మీరు రుద్దేదాన్ని బట్టే ఉంటుంది. మీ చేతులు నొప్పులు పుట్టేంత వరకు రుద్దండి. ఎందుకంటే ఒకేసారి తెలుపు రావాలి అంటే మనం ఎంత కష్టపడితే వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. నేనైతే మాత్రం చాలా కష్టపడ్డాను, రుద్దాను. నాకైతే మాత్రం చేతులు నొప్పి వచ్చాయి. వచ్చేంత వరకు రుద్దండి, తప్పదు మరి. రుద్దేసిన తర్వాత మీకు ఇప్పుడు ఇదంతా స్నానం చేయకముందు చేయండి. ఈ ప్రాసెస్ అంతా మీరు ఎప్పుడు చేయాలంటే స్నానం చేయకముందు మాత్రమే మీరు చేసుకోవాలి. లేకపోతే వాళ్ళకి చిరాకుగా ఉంటుంది. మనలాగా కాదు కదండి, వాళ్ళు చిరాకు పడిపోతూ ఉంటారు. అప్పుడు ఇంకా వాళ్ళు చక్క లోపలికి వెళ్ళి బాత్రూంలో స్నానం చేసుకొని వచ్చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇంకా చిరాకు, తలనొప్పి లాంటివి ఏముండవు, నీట్గా అనిపిస్తుంది. తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళు పదే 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 ఆ మెడను చూసుకుంటారు. కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి. కానీ మనం రుద్దేటప్పుడు వాళ్ళకి కొంచెం అదోలా అనిపించవచ్చు అని చెప్తున్నాను అంతే. ఇదిగోండి స్నానం చేసి వచ్చిన తర్వాత చూపిస్తున్నా. ఒక్కసారికే చూడండి ఎలా వచ్చిందో. నా చేతులు తెల్లగా వచ్చాయి రుద్ది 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 రుద్ది. ఆ మెడ చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. వన్ వాష్ అంతే కదా నేను చేసింది. ఇంత ఇరిగిపోయిన మెడ ఇంకొక వాష్ చేస్తే ఇంకెంత తెల్లగా వస్తుంది, పూర్తిగా కలర్ ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుందండి. అసలు మీకు నాకైతే మాకు చాలా బాగా నచ్చింది. నచ్చింది కాబట్టి వీడియో అప్లోడ్ చేశాను. మీరు తప్పకుండా ట్రై చేయండి, నా మాట వినండి, చక్కగా మెడకు రాయండి. మెడ పూర్తిగా నలుపు అన్నది ఇరిగిపోయి తెల్లగా వస్తారు. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.